కారణం తెలియదు కానీ రైతుల విషయంలో, వ్యవసాయం విషయంలో chandrababu Naidu గారి సర్కార్ చాలా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది అని నిస్సందేహంగా చెప్పవచ్చు. ఏ పంట అయినా చూడండి, రోడ్డు రోడ్ల మీద పోసే పరిస్థితి వస్తుంది. మామిడి పండ్లు చూసాం, ఏమంటే దాని చుట్టూ రాజకీయం చేయడానికి అధికార పక్షానికి సరిపోతూ ఉంది. రాజకీయం ప్రతిపక్షాలు చేయాలి, అధికార పక్షం బాధ్యతగా ఉండాలి. కానీ ఇక్కడ అధికార పక్షమే రాజకీయాలు చేయడానికి సరిపోతుంది, కానీ రైతుల మీద, వ్యవసాయం మీద కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళ కన్నీళ్ళు తుడిచే ప్రయత్నం అయితే చేయడం లేదు. మిర్చి, పొగాకు, మామిడి, టమోటా, ఎర్రగడ్డలు, అది ఉల్లిగడ్డలు, ఒకటే తాజాగా అరటి. అరటి రైతులు ఎన్ని కష్టాలు పడుతూ ఉన్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అరే కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నా కూడా ప్రభుత్వం ఎందుకో సీరియస్గా తీసుకోవట్లే. స్టేట్మెంట్లు మాత్రం ఇస్తారు, అరటిపండు బ్రహ్మాండంగా అంత కొంటాం ఇంత కొంటాం, అది చేస్తాం ఇది చేస్తాం అని ఏదో వాళ్ళ పత్రికల్లో వార్తలు మాత్రం రాస్తూ ఉంటారు. సో ఈరోజు మాజీ మంత్రి శైలజానాథ్ గారు అరటి పండ్ల రైతులతోటి గలలు పట్టుకొని గలలు పట్టుకొని కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు, కలెక్టరేట్కి. కొనండి మరి, కొంటామంటున్నారు కదా, కొనండి అని. ఈ వీడియోని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేసుకుంటూ చూడండి ఒకసారి ఎట్లా పెట్టుకెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్లు చేశారు ఇవంతా. మొత్తం రైతులను పట్టుకొని పోయినరు, కొంటామంటారు కదా కొనండి అని కలెక్టరేట్ దగ్గర తీసుకెళ్ళి చూడండి అరటి ఎట్లా పడేసేది ఇదంతా. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు, పట్టుకొని వెళ్ళారు, కొనండి మరి అని. జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ ఏంటంటే, వీళ్ళ బాధను కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాసింత హైలైట్ చేసుకుంటూ ఆసక్తికరంగా tweet, hello India, look towards Andhra Pradesh, one kilogram of banana is being sold for just zero point five zero. K G అరటికాయలు అర్ధ రూపాయి అంట. వారిని పాసుగులు, just zero point five zero. Yes, you heard it right, fifty paise.
This is the plight of banana farmers in A P. Cheaper than a matchbox, cheaper than a single biscuit. This is a cruel blow to farmers who invest lakhs of rupees and months of hard work only to receive pain in return. Not only bananas, from onions to tomatoes, no crop is receiving remunerative prices, neither free crop insurance nor input subsidies during calamities, nor the promised cultivation support. Everything proved to be a farce. During our previous tenure, the prices of banana was maintained at an average of twenty-five thousand rupees per ton, and special trains were arranged from the state to New Delhi to ensure farmers never incurred losses. That commitment saved thousands of families, and cold storages were constructed across the state to protect farmers from distress sales. But today Chandrababu has abandoned farmers to their fate, watching silently as agriculture crumbles. If food is worth zero point five paise today, what is the value of the hands that grow it? నీట్గా వీడియోలు పోస్ట్ చేసుకుంటూ అరటి అరటి పండ్లనే కాకుండా ఆనియన్ నుంచి టమాటాల వరకు అందరి రైతుల కష్టాలను దేశం దృష్టికి తీసుకెళ్లే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ట్వీట్ చేశారు.